నమస్తే, welcome to R Voice. నేను మీ వాత్సల్య. గోషామహల్ bjp mla rajasingh ఇంటి వద్ద ఇద్దరు వ్యక్తులు రెక్కీ నిర్వహించడం సర్వత్రా కలకలం రేపింది. ధూల్పేటలోని రాజాసింగ్ నివాసం పరిసరాల్లో నలుగురు యువకులు అనుమానాస్పదంగా తిరుగుతుండటంతో గమనించిన స్థానికులు వారిని పట్టుకునేందుకు ప్రయత్నించగా ఇద్దరు పారిపోయారు. ఇద్దరిని పట్టుకున్న స్థానికులు వారిని పోలీసులకు అప్పగించారు. ఆ ఇద్దరి దగ్గర గన్, బుల్లెట్స్ దొరకడంతో పాటు వారి వాట్సాప్ స్టేటస్లలో రాజాసింగ్ ఫోటోలు, ఆయన ఇంటి ఫోటోలు ఉండటం గమనార్హం. ఆ ఇద్దరిని అదుపులోకి తీసుకున్న మంగళహాట్ పోలీసులు విచారిస్తున్నారు. ఆ ఇద్దరు యువకులు ఇస్మాయిల్, మహమ్మద్ ఖాజాగా గుర్తించగా అసలు వాళ్ళు ఎందుకు రాజాసింగ్ ఇంటి వద్ద రెక్కీ చేస్తున్నారన్నది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఇస్మాయిల్, మహమ్మద్ ఖాజా బోరబండ ప్రాంతానికి చెందిన వారుగా పోలీసులు గుర్తించారు. బోరబండ ప్రాంతంలో స్థానికంగా కొంతమందితో వారికి గొడవలున్నాయి. వాళ్లను భయపెట్టేందుకు రాజాసింగ్ ఇంటి ఫోటో తీసుకుని వాట్సాప్ స్టేటస్ లో పెట్టుకున్నట్టు పోలీసుల విచారణలో ఆ యువకులు వెల్లడించారు. ఆ ఫోటోలు చూసి ఎమ్మెల్యే రాజాసింగ్ తో పరిచయాలు ఉన్నాయని అనుకుంటారని, తద్వారా తమ ప్రత్యర్థులు భయపడతారని, అందుకే అలా స్టేటస్ లో ఆయన ఇంటి ఫోటోలు పెట్టామని యువకులు పోలీసులకు చెప్పినట్లు సమాచారం. అయితే ఇద్దరు యువకులు చెప్పేది నిజమేనా లేదా వేరే ఉద్దేశంతో అక్కడ తిరుగుతున్నారా అనే కోణంలో పోలీసులు విచారిస్తున్నారు. అయితే ఇప్పటికే చాలాసార్లు ఎమ్మెల్యే రాజాసింగ్ కు చంపేస్తామంటూ బెదిరింపు కాల్స్ వచ్చిన విషయం తెలిసిందే. బీఆర్ఎస్ ప్రభుత్వ సమయం నుంచి మొన్నటి వరకు కూడా రాజాసింగ్ కు పాకిస్తాన్ లాంటి దేశాల నంబర్ల నుంచి బెదిరింపు కాల్స్ వచ్చాయి. వాటిపై పోలీసులకు కూడా ఆయన ఫిర్యాదులు చేశారు. ఇటీవలే డీజేల బ్యాన్ విషయంలోనూ రాజాసింగ్ కీలక వ్యాఖ్యలు చేసిన విషయం తెలిసిందే. డీజేలు బ్యాన్ చేయాలని ఎంఐఎం అధ్యక్షుడు అసదుద్దీన్ ఓవైసీ డిమాండ్ చేయగా రాజాసింగ్ మాత్రం వ్యతిరేకించడం గమనార్హం. బీజేపీ బ్యాన్ పేరుతో హిందూ పండుగలను తొక్కిపెట్టాలని చూస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ క్రమంలోనే ఇలా ఇద్దరు వ్యక్తులు ఆయన ఇంటిని రెక్కీ చేయడం ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. అయితే వాళ్ళు చెప్తున్న కారణాలు మాత్రం అంతగా నమ్మశక్యంగా లేకపోవడంతో పోలీసులు మరింత లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. మోర్ వీడియోస్ కోసం R Voice subscribe చేయండి. నచ్చిందా లైక్ చేయండి, మీ ఒపీనియన్స్ కామెంట్ చేయండి, అందరితో షేర్ చేయండి.
ఆర్థికంగా నిజంగా ఈ ఛానల్ మీ చేయూత చాలా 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 అవసరం. ప్రతిరోజు ఇలా అడుగుతున్నందుకు నాకైతే బాధ లేదు. ఎందుకు అనంటే నా బలం మీరు, మీ అందరి సహకారం అందించడంతోనే ఈరోజు ఈ ఛానల్ ఈ స్థాయి దాకా వచ్చింది. ఆర్థికంగా సపోర్ట్ అందిస్తే ఇంకొంత పై స్థాయికి వెళ్తుంది. ఇంకా అంచెలంచెలుగా ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళాలి, సనాతన ధర్మం దేశహితం కోసం అడుగులు ముందుకు వేయాలి అని తప్పిస్తున్న ఒక అమ్మాయికి మీ అందరూ అండగా నిలబడతారని ఆశిస్తున్నాను. సో ఆర్థికంగా సపోర్ట్ చేయండి. చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయండి. దీంతో పాటు చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేశారా లేదా చెక్ చేసుకోండి. వీలైనంత షేర్ చేయండి. మీరు ఎన్ని లైకులు చేస్తే మన వీడియో అంతా వైరల్ అవుతుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అండ్ ఎలాంటి కంటెంట్ ఇంకా మన ఛానల్లో రావాలి అనుకుంటున్నారు అనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. జై హింద్.